హాయ్ అందరికీ, అందరు ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? ఇక ఈరోజు ఈ వీడియోలో మనం pallipakodi చాలా సింపుల్గా ఏ విధంగా టేస్టీగా చేసుకోవాలో చూసేయండి. మన వీడియోస్ ఏమైనా నచ్చుతుంటే మాత్రం ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దండి. అన్ని రకాల వ్లాగ్స్ అయితే ఉంటాయన్నమాట. ఇక పల్లీలు, పచ్చి పల్లీలని ఇక అమ్మ అయితే ఈ విధంగా ఒలుస్తుందన్నమాట. ఇక పల్లీలకి వేయించుకో అవసరం లేదు, పచ్చి పల్లీలు ఉన్నా సరే pakodi బాగుంటుంది. ఒక్కోసారి వేయించిన పల్లీలు అయితే బాగా మాడిపోతాయి అన్నమాట. హై హీట్లో పెట్టి మనం నూనెలో వేయిస్తాం కాబట్టి. ఇక ఒక కప్పు శనగపిండిని అయితే తీసుకున్నాను. దాంట్లోనే కొంచెం సాల్ట్ కూడా అయితే యాడ్ చేస్తున్నాను, తగినంత ఉప్పు. తర్వాత జీలకర్ర ధనియాల పొడి కూడా వేసేసాను. చూసారా, బియ్యపిండి కూడా కలుపుకోవచ్చు దీంట్లో కొంచెం 2 గుప్పెడ్ల వరకు. కొంచెం సాల్ట్ అయితే వేసాను, కొంచెం పసుపు, కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. పల్లీలన్నీ శుభ్రంగా ఒలుచుకొని పెట్టుకున్న పల్లీలు కూడా దీంట్లోకి యాడ్ చేయాలి. ఇదేమో గోధుమ, ఇది బియ్యపిండి అనమాట, కొంచెం కలుపుతున్నాను. పల్లీలన్నీ వేసేసాను. దీంట్లో కొంచెం వేడి నూనె అయితే వేస్తే చాలా బాగా వస్తాయి. కొంచెం కారాన్ని కూడా వేసేసాను. ఇక పొయ్యి మీద 2 స్పూన్లు వేడి నూనె హీట్ చేశాను, అది కూడా వేసేసాను. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మంచిగా మొత్తం కలిసేలాగా మనం వేసినవన్నీ కూడా పల్లీలకి బాగా అంటేలాగా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకుంటున్నాను. చూసారా, ఒకేసారి ఎక్కువ నీళ్ళు పోయకుండా కొంచెం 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 పిండి లూజ్ అయితే నూనె అయితే మొత్తం కాగేసిద్ది, అందుకని చెప్పేసి కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. నూనె లాక్కుండా ఉండాలంటే పిండి అయితే కొంచెం గట్టిగానే కలుపుకోవాలన్నమాట. తర్వాత ఇక ఒక్కొక్క పల్లీని తీసుకొని వేసుకుంటే మంచిగా హోటల్ స్టైల్లో, బేకరీ స్టైల్లో ఈ pallipakodi అనేది అయితే వస్తుంది. చూడండి, ఒక్కొక్కటి కొంచెం లేట్ అవుతుంది. కావాలంటే చిన్న చిన్న ఒక ప్లేట్లో ఒక్కొక్క గింజ తీసుకొని కొంచెం పిండి ఉండేటట్లు అలా అయినా పెట్టుకొని ఒకేసారి మనం ఇలా గబగబా వేసేయచ్చు. బాగా అలవాటు ఉన్న వాళ్ళు ఏంటంటే గవక్కన అట్లానే టప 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 వేసేస్తూ ఉంటారు. అమ్మ నేను కలిసి ఇక ఇలా వేసేసాము. చాలా అయితే టేస్టీగా వచ్చింది. కొంచెం బియ్య పిండి కూడా కలపడం వల్ల క్రిస్పీగా ఉన్నాయి, బాగున్నాయి అన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా అయితే టేస్టీగా అయితే ఉన్నాయి పల్లీలు.
ఇలా ఎర్రగా అయితే వేయించుకున్నాము. మరి కొంచెం ఎల్లో కలర్లోనే తీసేస్తే లోపల పచ్చి పచ్చిగా ఉండి ఉడకనట్లుగా ఉంటుంది. కాబట్టి కొంచెం ఎర్రగా వచ్చే వరకు ఈ విధంగా తీసేసుకొని కరివేపాకు కూడా కొంచెం వేయించుకొని దాని మీద వేస్తే అంతే. బేకరీ స్టైల్లో, హల్దీరామ్ స్టైల్లో ఈ pallipakodi అనేది రెడీ అయిపోయింది. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్, మన వీడియోస్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియోస్ చేసినా మీ వరకు అయితే వచ్చేస్తే. ఈ విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పల్లి వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఉడుకుతాయి అన్నమాట. మరి ముద్ద ముద్దగా 1 2 3 3 అలా పడితే పెద్దగా వచ్చేసి లోపల ఉడకకుండా పచ్చి పచ్చిగా అయితే ఉంటాయి. ఒక్కొక్కటి వేసుకోవడానికి ట్రై చేయండి. చూసారా ఎంత బాగున్నాయో. ఈ విధంగా అన్నీ కాల్చుకొని కరివేపాకుతో ఇలా లాస్ట్లో డెకరేట్ చేసుకోవడం అంతే. సూపర్ కదా.